పాలకుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బయ్యారం గ్రామంలో ఆదివారం రోజున ఉదయం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మద్దతుగా గెలుపు కోసం ఉపాధి హామీ కూలీలను, గ్రామ ప్రజలను మరియు గ్రామాల ప్రజలను కలుస్తూ మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు.
ఎంపీ క్యాండిడేట్ కాదు, ఎంపీ ఎంపీ గెలిచిపోయాడు, అయిపోయింది. మన ఎంపీ కాబోయే మండల అధ్యక్షులు అధ్యక్షులు తిరుపతి గౌడ్ గారు, సాగర్ గారు, అదే మాదిరిగా గుడిపల్లికి సంబంధించి ప్రశాంత్ గారు, రాజ్ కుమార్ గారు, సత్తన్న గారు గారు యువజన కాంగ్రెస్ నాయకుడు శ్రవణ్ గారు, అధ్యక్షులు లక్ష్మణ్ గారు, ఎలకలపల్లి సర్పంచ్ రాజ్ కుమార్ గారు, ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ గారు, కుమార్ గారు, గుంటూరు గుంటూరుపల్లికి సంబంధించిన హరినాథ్ రెడ్డి గారు, కొత్తపల్లి అధ్యక్షులు కుమార్ గారు, రామారావు పట్టుతో వస్తున్న బీజేపీకి మరి బుద్ధి చెప్పాలి. ఇవాళ బీజేపీని గెలిపిస్తే నా బిడ్డ బయటికి వస్తా అని చెప్పి ఇవాళ డమ్మీలను పెట్టి ఒక బస్సులో వెళ్ళి జనాలు వస్తా లేకపోతే పైసలు పెట్టి జనాలను తెస్తా ఉన్నారు. రెండు మూడు వేల మంది వస్తే పైకలు ఇట్లా ఫోటో చేసేస్తా ఉన్నారు. రేపు మీరు ఓట్ల ద్వారా చూపించాలి. రావణ సూర్యుడు మాయల పకీర్ రూపంలో వచ్చి ఇలా సీతమ్మను ఎత్తుకపోయినట్టు ఇలా మోడీ మాయల పకీర్ వేషం వేసి శ్రీరాముడు అంటాడు. శ్రీరాముడు మనోడు కాదా? మన రామగుండంలో పుట్టిడు శ్రీరాముడు. రామగుండంలో రాముడు సీత ఉన్నారు. వాళ్ళ వంశం మనమందరం, రాముని కుటుంబం మనమందరి. తాతలు ముత్తాతలు వేల సంవత్సరాల నుంచి శ్రీరాముల్ని మన దేవుడు మన గుండెల్లో పెట్టుకుంటాం, మన ఇళ్లల్లో పెట్టుకుంటాం. ఇలా బండిల మీద దొంగ వేషం వేసుకొని అడుక్కునేటట్టు ఇలా మాది అంటున్నారు, మీది కాదు. రాముడు మావాడు, సీతారాముడు మావాడు, బజరంగ్ బలిలం మేమంతా. ఇక్కడున్న మగ వాళ్ళంతా కూడా హనుమంతులం, మీ సేవకులుగా ఉండే వాళ్ళం. ఇవాళ ఈ ప్రాంతాన్ని రక్షించుకునే సత్తా మనకుంది. ఇలా మోసం చేసి సీతమ్మను ఎత్తుకపోయినట్టుగా ఈ దేశాన్ని, స్వతంత్ర భారతదేశాన్ని ఎలా స్వతంత్రం లేకుండా చేసే కార్యక్రమానికి మరి మోడీ బదలు బయలుదేరితే ఇలా మోసం చేసి లక్షల కోట్లు సంపాదించి తిహార్ జైల్లో కూర్చున్న బిడ్డను ఇడిపించడానికి ఇలా బీజేపీని కల్పించాలి ఒక కుట్రతో ఇలా ప్రజల ముందుకు వస్తున్న బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు మరి పూర్తిగా పాతాళానికి దొక్కి మళ్ళా బయటికి రాకుండా అక్కడ ఒక పోషమ్మ తల్లి పెడతాం కదా, ఆడో బండ పెట్టి జిట్టి ఏమంటారు జీడి గింజలు, ఎండు మిరపకాయలు, నిమ్మకాయలు పెట్టి మీరందరూ పూజ చేసి భూస్థాపన చేసే కార్యక్రమానికి నీళ్లు రావడానికి మరొక్క లిఫ్ట్ మూడు వందల యాభై కోట్లతో పాలకుర్తి లిఫ్ట్ ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నా. పాలకుర్తి లిఫ్ట్ ఏర్పాటు చేస్తాం. మనం చేసిన పాదయాత్రకి, మనం చేసిన పోరాటానికి ప్రతి గ్రామానికి నీళ్లు తెస్తా అని చెప్పి మరొక్కసారి మాటిస్తున్నా. ఇది నా ఆనా, ఇది నా ప్రమాణం అని చెప్తా ఉన్నా. దాంతోపాటు ప్రతి ఒక్క చదువుకున్న యువకుడికి ఉద్యోగాలు ఇప్పడానికి కొత్త ఇండస్ట్రీస్ తెస్తా ఉన్నాం. రామగుండంలో పవర్ ప్లాంట్, అదే మాదిరిగా ఎన్టీపీసీలో మూడు పవర్ ప్లాంట్లు తీసుకొస్తాం. ఇక్కడున్న నా తమ్ములకు, చదువుకున్న విద్యార్థులకు అక్కడ ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మాట ఇస్తూ మరి అలా ఉపాధి హామీ రెండు వందలు ఇస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, ఈ తమ్ముడు ఎంపీ అయితే ఎంపీ అయితే అయిపోయింది, నాలుగు వందల రూపాయల ఉపాధి హామీ వస్తుందని చెప్తా ఉన్నా. ప్రతి మహిళకి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే సంవత్సరానికి లక్ష రూపాయలు, అంటే నెలకు ఏడున్నర వేల రూపాయలు మీ అందరికి కూడా వస్తాయని చెప్తా ఉన్నాం. మరి ఇవన్నీ కావాలంటే అక్కడ ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ వంశీ కావాలి. మొన్నసారి కేసీఆర్ నేను ఎన్నికలప్పుడు వచ్చిండు, మొట్టమొదటిసారి నిజం మాట్లాడి ఏమని మాట్లాడిందో తెలుసా? ఇక్కడున్న నాయకులు తెలుసు. ఒక్క మాట అయినాడు, రామగుండంలో గనక